ఐదవ అధ్యాయము పునర్జన్మ. నీవు పునర్జన్మనెత్తాలి. నాయమాత్మా ప్రవచనేన లభ్యో న మేధయా న బహునా శ్రుతేన యమేవైష వృణుతే తేన లభ్యస్తస్యైష ఆత్మ వివృణుతే తనుం స్వాం. వేదములు వల్లించుట వల్ల కాని, బుద్ధి కుశలత వల్ల గాని, మత గ్రంథములను పారాయణం చేయుట వల్ల గాని ఆత్మ లభింపదు. ఆత్మ తాను వరించిన వానికే లభ్యమవుతుంది. అట్టివానికే ఆత్మ తన రూప దర్శనం ఇస్తుంది అని చెప్పబడుతోంది కఠోపనిషత్తులో. అది పద్దెనిమిది వందల తొంభై ఆరవ సంవత్సరం. వెంకట్రామన్ జీవితంలో ప్రగాఢమైన మార్పు, రసవిహీనంగా గడిచిపోతున్న జీవన సరళిలో నూతనత్వం, ఉన్నతమైన ఆదర్శాలను అందుకోవాలి అన్న తపన అతని పదిహేడవ ఏట సంభవించాయి. ఆధ్యాత్మికంగా పురోగమించిన వారికి అనేకులకు సాధారణంగా ఆ వయస్సులోనే అటువంటి మార్పు సంభవిస్తుంటుంది. ఏమీ బయటపడక తన భావాలను, అనుభూతులను తనలో తానే దాచుకునే వాళ్లలో వచ్చే మార్పును, అంటే వాళ్ళ ఆదర్శాలలో కానీ నైజంలో కానీ వచ్చే మార్పును ఇతరులు గమనించటం కష్టం. వెంకట్రామన్ ఈ రకం మనిషి. అతని స్నేహితులకు, బంధువులకు కూడా ఒక్క చిక్కు ప్రశ్న వంటి వాడే. అందువల్ల ఈ మార్పు ఎట్లా సంభవించిందో చెప్పమని ఆయనని చాలా కాలం తర్వాత ఎందరో భక్తులు అడిగేవారు. ఆయన మాటల్లోనే చెప్పాలంటే జరిగింది ఇది. మధురను నేను శాశ్వతంగా విడవటానికి ఆరు వారాల క్రితం నా జీవితంలో ముఖ్యమైన మార్పు హఠాత్తుగా సంభవించింది. ఒకనాడు మేడ మీద గదిలో ఒంటరిగా కూర్చున్నాను. మామూలుగానే ఉన్నాను. బాగా ఆరోగ్యంగా ఉండేవాణ్ణి. నాకెప్పుడో గాని సుస్థి చేసేది కాదు. బండ నిద్రపోయేవాణ్ణి. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో నేను దిండిగల్లో ఉండగా ఒకసారి నేను నిద్రపోతున్న గది బయట ఎందరో గుమికూడి పెద్దగా కేకలు పెట్టి మూసిన గది తలుపులను బాగా బాదారు. నేను మాత్రం మేల్కోలేదు. చివరికి వాళ్ళు గదిలో చొరబడి నన్ను బాగా కుదిపిన తర్వాత గాని మెలకువ రాలేదు. అంతటి మొద్దు నిద్ర నాది. అసలు చాలా నిద్రపోగలగటం మంచి ఆరోగ్య లక్షణం. మగత నిద్రలో కూడా నడుస్తుండేవాణ్ణి. నేను మేల్కొని ఉండగా నన్ను ఆట పట్టించటానికి భయపడే స్నేహితులు నేను నిద్రలో ఉన్న వేళల్లో నన్ను బయటకు తీసుకువెళ్ళి ఆట స్థలం చుట్టూ తిప్పి నన్ను కొట్టి నాతో ఆడుకొని తిరిగి తెచ్చి పక్క మీద పడుకోబెట్టేవారు. అంతసేపు వాళ్ల చేష్టలు మేల్కొని ఉండగా ఎప్పుడూ లేని సహనంతో, క్షమాభావంతో ఓర్చుకునేవాణ్ణి. తెల్లవారేటప్పటికీ రాత్రి సంఘటన నాకు జ్ఞాపకం ఉండేది కాదు. కానీ ఇట్లా నిద్రలో నడవటం అవి నాకేమీ హాని చేయలేదు. అది ఒక జబ్బు అని కూడా అనిపించలేదు. కానీ ఆనాడు మాత్రం ఆరోగ్య లోపం ఏమీ లేకపోయినా ఒంటరిగా ఉన్నప్పుడు అకస్మాత్తుగా మృత్యు అంటే భీతి కలిగింది.
ఇక నేను చనిపోతాను అనుకున్నాను. దేహంలో ఏ మార్పు రాకపోయినా నాకట్లా ఎందుకు అనిపించిందో చెప్పలేను. అప్పుడు నాకే అప్పుడు నాకే అర్థం కాలేదు. ఆ భయం సహేతుకమేనా అని తెలుసుకుందామని కూడా అనిపించలేదు నాకు. ఇక నేను చచ్చిపోతాను అనుకున్నాను. తరువాత ఏం చేయాలో ఆలోచించాను. వైద్యులను కానీ, పెద్దలను కానీ, ఆఖరికి స్నేహితులను కానీ సంప్రదించాలి అని అనిపించలేదు. ఆ సమస్యను నేనే స్వయంగా తక్షణమే పరిష్కరించుకోవాలని అనుకున్నాను. మృత్యు అంటే కలిగిన భయం నన్ను అంతర్ముఖుణ్ణి చేసింది. మనస్సులో పెదవి దాటి పలుకులు రాకుండా ఇలా అనుకున్నాను. సరే, చావు వచ్చింది. దీని అర్థమేంటి? చనిపోయేది ఏమిటి? ఈ దేహం చనిపోతుంది. చనిపోయే దృశ్యాన్ని నాటకంలో వలె అనుభవ సిద్ధం చేసుకున్నాను. కాళ్ళు చేతులు చాచి వాటిని బిగపట్టి శవంలాగా పడుకున్నాను. నేను చేసేది సహజంగా ఉండాలనిపించేట్టు ఊపిరి బిగబట్టి గట్టిగా నోరు మూసుకున్నాను. ఏ శబ్దము బయటకు రాకుండేట్టు పెదవులను బిగించాను. నేను అన్న శబ్దం కానీ వేరే ఏ శబ్దమైనా కానీ బయటకు పెగలకూడదు అనుకున్నాను. అప్పుడు మళ్ళీ ఇట్లా అనుకున్నాను. సరే, ఈ శరీరం చనిపోయింది. ఈ కట్టెను శ్మశానానికి తీసుకొని వెళ్ళి అక్కడ దహనం చేస్తారు, బూడిద అయిపోతుంది. శరీరం చనిపోతే నేను చనిపోయినట్టేనా? నేను ఈ శరీరమేనా? ఈ శరీరం నిశ్శబ్దంగా నిశ్చలంగా ఉంది. కానీ జీవశక్తి ఉన్నట్టు నాకు తోస్తోంది. నేను అన్న శబ్దం కూడా లోలోపల వినబడుతోంది. కాబట్టి నేను అన్నది దేహానికి అతీతమైన శక్తి. భౌతిక దేహం చనిపోతుంది, కానీ ఆ చైతన్య శక్తిని మృత్యువు తాకలేదు. కాబట్టి చావులేని చైతన్యాన్ని నేను. ఇదంతా తార్కికంగా కలిగిన అవగాహన కాదు. తర్కమంటూ లేని సజీవ సత్యం వలె నాలో మెరుపు వలె మెదిలింది. ఆ స్థితిలో నేను అన్నదొక్కటే వాస్తవం. సచేతనమైన శరీర వ్యాపకాలన్నీ దానిమీదే ఆధారపడి ఉన్నాయి. అప్పటి నుంచి ఈ నేను లేక ఆత్మపై నా దృష్టి అంతా కేంద్రీకరింపబడింది. మృత్యు భయం త్రుటిలో శాశ్వతంగా మాయమైపోయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆత్మలో లీనమైపోయాను. ఇతర భావాలు సప్త స్వరాల వలె రావచ్చు, పోవచ్చు. కానీ ఈ నేను అనేది నేపథ్యంలో శృతి వలె ఎప్పుడూ మెదులుతూ ఉంటుంది. దేహం మాట్లాడుతున్నా, చదువుతున్నా, ఇంకే పనైనా చేస్తున్నా ఆ ఆత్మ మీదే కేంద్రీకృతమవుతాను. సంకటావస్థకి పూర్వం నేనంటే ఏమిటో నాకు స్పష్టంగా గోచరించలేదు. దాని పట్ల ఆకర్షణ గాని ఆసక్తి గాని కలగలేదు. ఇకపోతే అందులోనే శాశ్వతంగా నిలిచిపోదామన్న భావం అసలే రాలేదు. ఈ కొత్త భావం యొక్క పరిణామాలు నా నిత్య జీవితంలో బయటపడ్డాయి.
ప్రప్రథమంగా చెప్పవలసింది ఇది. నాకు నా సహచరులలో, బంధువులలో చదువులో అంతకు పూర్వమున్న కాస్త ఆసక్తి పూర్తిగా పోయింది. పాఠాలను యాంత్రికంగా చదివేవాణ్ణి. పెద్దవాళ్లని సంతృప్తిపరచటానికి పుస్తకం ముందు వేసుకుని కూర్చునేవాణ్ణి అంతే. నా ధ్యాసంతా ఈ బయట వాటిపైన ఈ బయట వాటిపై కాక ఎక్కడో దూరాన ఉండేది. మా బంధువులతో, స్నేహితులతో మసలేటప్పుడు ఎంతో వినయంగా, వినమ్రంగా ఉండేవాణ్ణి. పూర్వమైతే మిగిలిన వాళ్లకన్నా నాకు పని ఎక్కువగా చెప్పినప్పుడల్లా పనిని అందరికీ సరిసమానంగా పంచటం లేదు అని సణిగేవాణ్ణి. ఎవరైనా తోటి బాలురు నన్ను కోప్పడితే తిరగబడేవాణ్ణి. ఒక్కోసారి వాళ్ళని బెదిరించేవాణ్ణి. మరెవరైనా నన్ను ఆట పట్టించినా, వెక్కిరించినా వాళ్లకు వెంటనే బుద్ధి చెప్పేవాణ్ణి. ఇప్పుడంతా మారిపోయింది. ఏ పనైనా సరే, ఎవరు కోప్పడినా సరే, ఎవరు ఆట పట్టించినా సరే అన్నింటినీ సౌమ్యంగా భరించడం ప్రారంభించాను. తన నిరసన భావాన్ని, తన వ్యక్తిత్వాన్ని ప్రకటించుకునే ఆ తత్వమే పోయింది. నా స్నేహితులతో కలిసి ఆటలకు వెళ్ళడం మానేశాను. ఏకాంతంగా ఉండగోరేవాణ్ణి. తరచూ ధ్యానానికి అనువైన ఆసనంలో కూర్చుని కళ్ళు మూసుకొని నాలోని ఆత్మపై లగ్నమయ్యేవాణ్ణి. మా అన్న నన్ను వెక్కిరిస్తూ జ్ఞాని అని కాని, యోగీశ్వర అని కాని సంబోధించేవాడు. ప్రాచీన కాలపు ఋషుల వలె అడవుల్లోకి వెళ్ళిపోకూడదా అంటూ హాస్యాలాడేవాడు. అయినా నేను మాత్రం అలాగే కూర్చునేవాణ్ణి. భోజనం విషయంలో రుచులు, అభిరుచులు పోయాయి. ఏ ఆహారాన్నైనా సరే రుచిగా ఉందా, శుభ్రంగా ఉందా అంటూ ఏమీ చూడకుండా పెట్టిన దాన్ని అనాసక్తంగా మృంగేసేవాణ్ణి. క్రొత్తగా వచ్చిన పోకడలలో ఒకటి మీనాక్షి సుందరేశ్వరులకు సంబంధించినది. అంతకు పూర్వం అరుదుగా స్నేహితులతో కలిసి గుడికి వెళ్ళి అక్కడ ప్రతిమలకు మ్రొక్కి విభూతి, కుంకుమ ముఖాన రాసుకొని ఏమాత్రమూ చలనం లేకుండా ఇంటికి వచ్చేసేవాణ్ణి. క్రొత్త జీవితం అంకురించిన తరువాత ఇంచుమించు ప్రతి సాయంత్రము గుడికి ఒంటరిగా వెళ్ళేవాణ్ణి. అక్కడ శివుని విగ్రహం ముందో, మీనాక్షి విగ్రహం ముందో, అరవై మూడు శివయోగులు ప్రతిమల ముందో ఎంతోసేపు నిలబడేవాణ్ణి. ఉద్వేగం వెల్లువై వచ్చి నన్ను ముంచేసింది. ఆత్మకి దేహావలంబనం, దేహాత్మ బుద్ధి అంతమొందాయి. ఆత్మకి క్రొత్త ఆలంబనం కావలసి వచ్చింది. ఈ కారణంగానే గుడికి తరచూ వెళ్ళేవాణ్ణి. ఆత్మ పొంగి పొరలి కన్నీరై బహిర్గతమయ్యేది. ఇది వ్యక్తి ఆత్మతో ఈశ్వరుని లీల. సర్వాంతర్యామి సర్వశక్తి సమన్వితుడు అయిన ఈశ్వరుని సన్నిధానంలో నిలబడి ఆయన అనుగ్రహం నాపై వర్షించాలని, ఆ అనుగ్రహం నా భక్తిని పటిష్టం చెయ్యాలని, నాలో కూడా శివయోగుల వలె భక్తి ఎప్పుడూ నిలిచిపోవాలని అప్పుడప్పుడు ప్రార్థించేవాణ్ణి.
సాధారణంగా ఏ ప్రార్థన చేసేవాణ్ణి కాను. నా అంతరాంతరాలలో నిక్షిప్తమైన దానిని విశ్వాంతరాళములోని దానివైపు సాగనిచ్చేవాణ్ణి. ఈ ప్రవాహానికి చిహ్నమే కన్నీరు. ఏ సంతోషానికి దుఃఖానికి మాత్రం కావు. నేను నిరాశావాదిని కాను. జీవితం దుఃఖమయమని నాకు తెలియదు. పునర్జన్మ లేకుండా ఉండాలని కానీ, విముక్తిని పొందాలని కానీ, వైరాగ్యం పొందాలని కానీ, మోక్షమొందాలని కానీ నాకేమీ ఉండేది కాదు. నేను పెరియ పురాణాన్ని, బైబిల్ భాగాలని, తాయుమానవర్ లేక తేవారా తేవారాల్ని తప్ప ఇంకేమీ చదవలేదు. భగవంతుడంటే, ఈశ్వరుడంటే పురాణాలలో చెప్పబడినట్టే ఉన్ ఉంటాడు అనుకునేవాణ్ణి. అప్పటికి బ్రహ్మం, సంసార చక్రం అన్న మాటలే నాకు తెలియవు. ఈ విశ్వానికి వెనుక ఒక నిత్య సత్యము ఉన్నది అన్ అన్నదే నాకేమీ తెలియదు. తిరువణ్ణామలైలో ఋభుగీత మొదలైన గ్రంథాలను వింటున్నప్పుడు ఈ విషయాలను తెలుసుకున్నాను. ఈ పుస్తకాలు విశ్లేషించే విషయాలన్నీ నేను అంతకు పూర్వమే ఏ విశ్లేషణ లేకుండా సహజ స్ఫూర్తితో గ్రహించిన గ్రహించినవేనని తెలుసుకున్నాను. ఈ పుస్తకాల పరిభాషలో చెప్పాలంటే జ్ఞానోదయమైన తరువాత నేను అందుకున్న మానసిక ఆధ్యాత్మిక స్థితిని శుద్ధ మనస్సు అని కానీ, శుద్ధ జ్ఞానము అని కానీ అనవచ్చు.